చిన్నోడా పెద్దోడా రాండి, రైట్ రండి.
చెప్పమ్మా, ఏమైంది?
ఇద్దరు చేనికి పోండి. చేనికి పోయి ఒకరు మోపుత తెంపండి, ఒకరు గడ్డి పెరకండి, ఒకరు నీళ్లు తేండి. ఎవరు పని చేయలేదో వాళ్ళు ఎముకలు ఇరుగుతావు కొడకలలా.
చిత్తము తల్లి, మీ కోరిక నెరవేరుస్తాము తల్లి.
అన్నా రెండు సార్లు ఉండవన్నా, నువ్వు ఒకసారి నన్ను ఒకసారి పూలు తెంపుదామన్నా.
అరే హమ్ నై ఆతే బాబా, హమ్ పానీ లేకే ఆతే.
అన్నా నాకు పూలు తెంపుకోవచ్చు కదా అన్నా, నువ్వు నిల్లపోయి నాకు దూపకాయ.
తుమ్ పానీ లేకే ఆయే, సాయంత్రం పది రూపాయలు బజ్జీలు ఇప్పిస్తా నీకు, పటో. జీవితము.
అన్నా గడ్డి ఎత్తేసి అయిపోయినా.
ఈ గడ్డి కుప్పలు ఎత్తేస్తే మొబ్బలు ఎంత చెప్పలన్నా నా ఫోన్లో ఫ్రీ ఫైర్.
మబ్బులేకి ఫ్రీ ఫైర్ ఆడాలి, మబ్బులేకి ఫ్రీ ఫైర్.
ఏం రా పులి ఊక కూర్చున్నావే?
అమ్మా లేదమ్మా, నానే పద్దన నిల్లు నానే ఎత్తుకొని వస్తే, పూత నానే తెంపుకొని వస్తే, గడ్డి నానే ఎత్తేస్తే.
చిన్న పులి ఎక్కడ పోయేదే?
చిన్న పులి ఆడ పత్తి చేనులలో వేకాసి ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాడు వాడు. పద్దన్న నుంచి ఒక్క పని చేసలేడు, ఒక్క పని చేసలేడు.
చిన్న పులి కొడక పని చేయమంటే గేమ్ ఆడుకుంటూ కూర్చున్నావునా?
అమ్మా అది చిన్న పులి కాదమ్మా, చిన్న గజ్జి కుక్క అది, చిన్న గజ్జి కుక్క అది.
వానికి పని పెట్టుకేసి నువ్వు ఇంటికాడ.
మా ఛానల్ని ఫాలో చేయండి.
ఆ ఛానల్ని ఫాలో చేయండి. చిన్న పులి.